వి న్యూస్కు స్వాగతం. ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ విజయలక్ష్మి అధ్యక్షతన స్టాఫ్ డయేరియా ప్రోగ్రాం. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎంపీడీఓ టి వీరభద్రాచారి పాల్గొన్నారు. ఈయన మాట్లాడుతూ విద్యార్థులందరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని అందరితో చర్చించి అందరూ కలిసి డయేరియాను అరికడదాం అన్నారు. సీజనల్ వ్యాధులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ నీరు నిలవకుండా చూడాలని, వాగుల్లో, చెరువుల్లో బోరింగ్ పంపు నీరు వాడే ముందు వాటిని పరిశుభ్రంగా క్లోరినేషన్ చేసిన వాటిని కాచి చల్లార్చి తాగాలని సూచించారు. డాక్టర్ బి రామారావు నాయక్ ప్రతి ఒక్కరూ కడుపు నొప్పి వచ్చినప్పుడు, కడుపులో వికారం మొదలగు సూచనలు కనిపిస్తే, నీరసంగా ఉంటే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ని వాడాలని, వెంటనే ఏఎన్ఎం ఆశా వర్కర్లను కలిసి టాబ్లెట్లు వాడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ఓ ఝాన్సీ 7 రకాలుగా చేతులు పరిశుభ్రంగా చేసుకోవాలని ప్రాక్టికల్గా చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్సి ప్రభాకర్ రావు, విద్యార్థిని విద్యార్థులు, టీచర్సు, పంచాయతీ కార్యదర్శి సుబ్బారెడ్డి, ANM, ASHA workers, school staff పాల్గొన్నారు.
ఓకేనా? ఇప్పుడు అది మనము చూద్దామండి, హ్యాండ్ వాష్ ఎలా చేసుకోవాలి. జనరల్లీ మీరు ప్రతిరోజు చేసేది, కానీ ఆ నార్మల్ హ్యాండ్ వాష్ అనేది సరిపోదన్నమాట. ఈ మైక్రో ఆర్గానిజమ్స్ని కంట్రోల్ చేయడానికి, ఆర్ ఎల్స్ చంపడానికి, కిల్ చేయడానికి అది సరిపోదు అనమాట. సో WHO మనకు ఒక basic 7 step hand wash procedure అనేది ఇచ్చింది. దాన్ని ప్రాక్టీస్ చేస్తే మనం మన డే టు డే లైఫ్లో ఈ కంటామినేటెడ్ డిసీజెస్ అన్నిటి నుంచి మనం బయటపడడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు చూద్దామండి step by step. So first step ఏంటంటే ఫస్ట్ మనము హ్యాండ్స్ని వెట్ చేసుకుని సోప్ అప్లై చేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ స్టెప్ ఏంటి? సోప్ అప్లై చేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏంటంటే పామ్ టు పామ్, ఈ రెండు పామ్స్ని రబ్ చేసుకుంటూ హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి. ఫస్ట్.